ఈరోజు పరిస్థితిలో జగనన్న ఇవన్నీ కూడా గమనించి మన ఊర్లో పాదయాత్ర పోయేటప్పుడు ఆయన చెప్పినారు, మనకుండే అందరినీ కాలువని వైడనింగ్ చేసి దానికి కూడా టెండర్లు పూర్తయినాయి. ఈరోజు పైప్ లైన్ ద్వారా పులివెందుల నియోజకవర్గం నుంచి మనకు నేరుగా తంబళ్లపల్లి, తంబళ్లపల్లి నుంచి మదనపల్లి ద్వారా నీళ్లు వచ్చే పథకం కూడా ఈరోజు జరుగుతూ ఉంది. ఇది దాదాపు 5,000 కోట్లతో జరిగే కార్యక్రమం ఇది. ఇంకా కూడా ఒక 2 సంవత్సరాల్లో ఆ పని కూడా పూర్తవుతుంది. అదే పూర్తయితే ప్రతి చెరువు కూడా మనం ఈరోజు ఎప్పుడైనా ఎంత కరువు ఉన్నా కూడా ప్రతి చెరువు నింపుకోవచ్చు, ప్రతి గ్రామానికి కూడా నీళ్లు లభ్యత ఉండే విధంగా మనం చేసుకోవచ్చు. ఈ నా జీవితంలో మీ అందరి ఆశీస్సులతో పదవిలో ఉన్నాను, కానీ నాకు ఎప్పుడైతే నేను దానికి ఒక అర్థం ఉంటుందంటే ఖచ్చితంగా ఈ నీళ్లు తీసుకొచ్చి మన చెరువులన్నీ నింపితే ఒక రైతు బిడ్డగా, ఒక రైతు మనవడిగా నా జీవితం సార్థకమవుతుందని చెప్పి కూడా ఈరోజు మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. ఈ పనులన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా పైప్ లైన్ పనులన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. నేరుగా మనకు అందరి వాళ్ళ నుంచి వచ్చి ఇక్కడి నుంచి కుప్పం వరకు కూడా, ఈరోజు కుప్పం వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాక కాలువ పూర్తి చేసినారు. కుప్పం వరకు కూడా ఈరోజు అందరి నీళ్లు చేరిన పరిస్థితి. చంద్రబాబు ఆయన సొంత నియోజకవర్గానికి వీలైన పరిస్థితిలో ఈరోజు జగనన్న కుప్పం వరకు కూడా నీళ్లు ఇచ్చినారని చెప్పి కూడా మీకు అన్ని తెలియజేస్తాను. ఇన్ని కార్యక్రమాలు జరిగినాయి. ఒక్క విషయం మనం మర్చిపోకూడదు. ఈ 4.5 సంవత్సరాల్లో ఇంటి నుంచి బయట రాలేని పరిస్థితి దాదాపు 2 ఏళ్ళు ఉండింది కరోనా పరిస్థితిలో. కరోనాలో కూడా మనకు ఎంతో ప్రభుత్వం అండగా నిలిచి, మిగతా రాష్ట్రాల కన్నా మనకి ఇక్కడ అండగా నిలిచి మన ప్రజలకు ఎంతోగా అండగా జగనన్న వల్ల ఈరోజు అండగా నిలిచిన పరిస్థితులు మీకు అందరికీ కూడా తెలుసు. హైదరాబాద్ నుంచి ఆక్సిజన్ సిలిండర్లు తెచ్చి మన మదనపల్లి హాస్పిటల్లో ఒక ఆక్సిజన్ ప్లాంట్ పెట్టినాము. ఇప్పుడు ఇంతకుముందు కూడా హైదరాబాద్ నుంచి కూడా ఆక్సిజన్ సిలిండర్లు తెచ్చి ఎంతో ప్రాణాలు కాపాడినాం మనం ఈ ప్రభుత్వంలో. ఇవన్నీ కూడా జరుగుతున్నాయంటే అది ఒక మన జగనన్న ముఖ్యమంత్రిగా ఉండడము, మీ అందరి కష్టంతో మన ప్రభుత్వం ఏర్పడిందని చెప్పి మనం అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇవన్నీ కూడా ఇన్ని మనం రాజకీయ నాయకులుగా మన ఊర్లో మనం గెలవచ్చు, ఇంకొకటి ఇంకొకటి ఉండొచ్చు, కానీ నిజంగా అర్థం ఎప్పుడు ఉంటుందంటే మన ఊరు అభివృద్ధి చేసుకుంటే ఖచ్చితంగా దానికి ఒక అర్థం ఉంటుంది. మీ అందరి కష్టంతో ఈరోజు నేను గర్వంగా చెప్పగలుగుతా ఉన్నాను, ఎవ్వరు ఏ ప్రభుత్వంలో చేయనంత డెవలప్మెంట్ మన మదనపల్లి నియోజకవర్గంలో మన జగనన్న ఆశీస్సులతో ఈరోజు జరిగిందని చెప్పి కూడా నేను సభాముఖంగా తెలియజేస్తాను. ఇవన్నీ కూడా మనం గర్వపడే విషయం, మనం గర్వించాల్సిన విషయము. ఇదంతా కూడా మన మదనపల్లి నియోజకవర్గ నాయకులు కానీ మనందరి కష్టంతో మనం గెలిచి ఈరోజు మన ప్రభుత్వం వచ్చిన మన క్రెడిట్ అనేది నేను ఈరోజు మీకు అందరు కూడా తెలియజేస్తాను. ప్రజలకు మనం గర్వంగా చెప్పొచ్చు, మేము వచ్చినాక ఇవన్నీ జరిగినాయి, మేము వచ్చినాక ఇవన్నీ కూడా చేసినామని. ఇంకా రాజంపేట పార్లమెంట్లో 2.5 లక్ష మైనార్టీలు ఉన్నారు.